హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎండతో పనిలేకుండా నాలుగు నెలల పాటు నిల్వ ఉండే టమాటా నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. పక్కా కొలతలతో చెప్తాను. నేను చెప్పిన కొలతలతో ఫాలో అవ్వండి. పచ్చడి రుచి కూడా చాలా బాగుంటుంది. ఎండతో పని లేదు కాబట్టి విదేశాల్లో ఉండే మన తెలుగువారు కూడా ఈ పచ్చడి పెట్టుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. నేను ఇక్కడ రెండు కేజీల టమాటా పచ్చడి పెడుతున్నానండి. ఈ టమాటా పచ్చడి కోసం ఫస్ట్ టమాటాలు ఎన్నుకునేటప్పుడు బాగా ఎర్రగా పండిన టమాటాలు, నాటు టమాటాలు ఎన్నిక చేసుకోవాలి. కాయ అనేది గట్టిగా ఉండాలండి. ఇలా ఒత్తి చూసినా కానీ మెత్తగా ఉండకూడదు. గట్టిగా ఉండే కాయ అయితే పచ్చడి మనకి బాగా నాలుగు నెలలు నిలబడుతుంది. మరీ చిన్న కాయలు అసలు తెచ్చుకోవద్దండి, అందులో నీరు ఉండదు. పచ్చడి అనేది కన్సిస్టెన్సీ మరీ పిడసలాగా ఉంటుంది, అంత రుచిగా కూడా ఉండదు. చిన్న చిన్న కాయలు తెచ్చుకున్నామంటే మంచిగా నీరుండే నాటు టమాటాలు తీసుకొచ్చుకోవాలి, గట్టికాయలు. వీటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని తర్వాత చూడండి, నేను కేజీల్లో కొలత వేసి చూపిస్తున్నాను. రెండు కేజీల టమాటాలు ఉన్నాయి కదా. తర్వాత రెండు కేజీల టమాటాలకి రెండు వందల గ్రాముల చింతపండు తీసుకుంటున్నాను. చింతపండు ఏంటి అంటే టమాటాలు పులుపు కాబట్టి కేజీకి వంద గ్రాముల చొప్పున తీసుకోవాలి. తర్వాత టమాటాలు ఆరిపోయిన తర్వాత శుభ్రంగా ఇలా పొడవుగా ముక్కలు కట్ చేసి పెట్టుకుంటున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూను మెంతులు తీసుకొని దోరగా వేయించాను ఇందులో. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత వెంటనే వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, లేదంటే మాడిపోయి టేస్ట్ అనేది బాగోదు పచ్చడి. తర్వాత టమాటా పచ్చడి కోసం ఇక్కడ నేను నూట యాభై గ్రాముల ఆయిల్ యూజ్ చేస్తున్నాను. అది కూడా శనగ నూనె యూజ్ చేస్తున్నానండి, పచ్చడి బాగుంటుంది. నేను ఇందులోకి నూట యాభై గ్రాముల్లో ఒక నలభై గ్రాములు ఆముదం యూజ్ చేస్తున్నాను. ఆముదం వేయటం వల్ల పచ్చడి అనేది కలర్ చాలా బాగుంటుంది. పచ్చడి కలర్ అనేది తొందరగా అస్సలు చేంజ్ అవ్వదు. ఈ నాలుగు నెలల పాటు మనం పెట్టిన రోజు ఏ రంగు అయితే ఉంటుందో అదే రంగు ఉంటుంది. తర్వాత నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలన్నీ ఈ బాండీలోకి వేసుకొని మొత్తం గరిటతో బాగా క తిప్పుకోవాలి. స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని టమాటాలు ఉడికించుకోవాలి. దగ్గరుండి టమాటాలను ఎప్పటికప్పుడు కదుపుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఇక్కడ చింతపండు చూడండి, ఎర్రటి చింతపండు, ఈనెలు ఇత్తులు లేకుండా శుభ్రం చేసి టమాటాలోకి ఈ చింతపండును కూడా మనం పెట్టేసుకోవాలి.
మొత్తం రెండు వందల గ్రాములు, రెండు కేజీలకి రెండు వందల గ్రాముల చింతపండుని వేసి చింతపండు పెట్టిన తర్వాత మొత్తం బాగా టమాటా ముక్కలు చింతపండు కలిసే విధంగా కలుపుకోవాలి. చింతపండు పెట్టిన దగ్గర నుంచి దగ్గరే ఉండి ఎప్పుడూ తిప్పుకుంటూ ఉండాలండి ఈ టమాటాలని, లేదంటే అడుగంటుతుంది. ఒక టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకోండి, కలర్ చాలా బాగుంటుంది. మొత్తం పసుపు కూడా వేసిన తర్వాత టమాటాలని బాగా ఉడికించుకోవాలి మొత్తం కలిపేసుకొని. చూడండి, ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత నూనె అనేది కొంచెం కొంచెంగా పైకి తేలుతుంది. ఆ టమాటా ముక్కల్లో నుంచి నూనె అనేది బయటికి వచ్చే వరకు మనం టమాటాలు ఉడికించుకోవాలి. నేను బాగా నీరున్న కాయలు తీసుకున్నాను కాబట్టి చక్కగా నీరు కూడా ఉంది టమాటాలు ఉడికిన తర్వాత కూడా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని తర్వాత టమాటాలు చల్లారిన తర్వాత గ్రైండర్లో వేసుకొని నేను రుబ్బుకుంటున్నాను. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, కానీ గ్రైండర్లో వేసుకున్నంత టేస్ట్ అయితే మిక్సీలో ఉండదండి. తక్కువ క్వాంటిటీ అయితే గ్రైండర్లో వేయలేం కాబట్టి మిక్సీలో అయినా రుబ్బుకోవచ్చు. గ్రైండర్లో రుబ్బటం వలన పచ్చడి కూడా బాగా ఒదుగొస్తుంది. తర్వాత ఇందులోకి ఉప్పు చూడండి, రెండు కేజీలకి నేను మూడు వందల గ్రాముల రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. అంటే కేజీకి నూట యాభై గ్రాముల చొప్పున వేసుకోవాలి. తర్వాత ఈ ఉప్పు కూడా గ్రైండర్లో వేసేస్తున్నాను. మిక్సీలో వేసుకునే వాళ్ళైతే ఉప్పుని ఒకసారి మిక్సీ పట్టుకేసుకొని టమాటా పచ్చడి మిక్సీ వేసేటప్పుడు వేసుకోండి. తర్వాత కారం, కారం కూడా మూడు వందల గ్రాములు ఈక్వల్గా ఉప్పు కారం మూడు వందల గ్రాములు వేసుకోవాలి. ఈ కారాన్ని కూడా ఈ గ్రైండర్లోకి వేసేస్తున్నాను. బాగా మెదిగే వరకు ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ రుబ్బుకోవాలి. పచ్చడి పెట్టేటప్పుడు ఎప్పుడైనా తడిగా లేకుండా రోలు కానీ, మనం వాడే గరిటెలు కానీ, మనం చెయ్యి కానీ ఏది తడి లేకుండా చూసుకోవాలి. అప్పుడు పచ్చడి బాగా నిలబడుతుంది. ఆవు పిండి, మెంతి పిండి కూడా ఈ గ్రైండర్లో వేసేసాను. తర్వాత రెండు కేజీలకి ఒక మూడు మీడియం సైజు వెల్లుల్లిపాయలు రబ్బలు తీసుకొని కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని టమాటా పచ్చడిలోకి వేసేసుకుంటున్నాను. ఇది కూడా వేసిన తర్వాత టమాటా పచ్చడి బాగా మెత్తగా రుబ్బి మనం ఇంకా వేరే దాంట్లోకి తోడుకోవటమే అండి. చూడండి, టమాటా పచ్చడి బాగా మెత్తగా మెదిగిపోయింది. ఇంకా నేను వేరే బౌల్లోకి తోడుకుంటున్నాను టమాటా పచ్చడి. రంగు అయితే అసలు సూపర్గా ఉందండి, అసలు టేస్ట్ కూడా అదిరిపోయింది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఈసారి టమాటా పచ్చడి, చాలా బాగుంటుందండి టేస్ట్. కొంచెం పచ్చడి తాలింపు పెట్టి చూపిస్తాను. ముందు తాలింపు పెట్టడానికి ఇక్కడ నేను శనగ నూనె వాడుతున్నానండి. తాలింపు కూడా రుచి బాగుంటుందని ఒక యాభై గ్రాముల నుంచి అరవై గ్రాముల వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు ఎండుమిరపకాయలు, పచ్చిపప్పు ఒక హాఫ్ స్పూను, ఒక హాఫ్ స్పూను మినప్పప్పు, ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. ఎక్కువ ఒకేసారి మొత్తం టమాటా పచ్చడి తాలింపు వేసుకునే వాళ్ళు మినప్పప్పు పచ్చిపప్పు స్కిప్ చేసి ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకోండి. తాలింపు వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి నేను ఆల్రెడీ వెల్లుల్లిపాయలు పచ్చడిలో వేశాను కాబట్టి తాలింపులో ఏం వెల్లుల్లిపాయలు వేయట్లేదండి. ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చడి వేసిన తర్వాత బాగా మొత్తం కలిపేసుకుంటున్నాను. పచ్చడి వెంటనే వేయకూడదండి, కొంచెం చల్లారిన తర్వాత వేసుకోండి పచ్చడి. ఇంకంతే అండి, ఎంతో రుచికరమైన నాలుగు నెలల పాటు నిల్వ ఉండే టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.